శృంగవరపుకోట నియోజకవర్గాన్ని మరో రాయలసీమ చేద్దామనుకుంటున్నారా? ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ఉత్తరాపల్లి గ్రామంలో నిన్న రాత్రి టీడీపీ కార్యకర్తలు హల్చల్ చేశారు. గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్లి గ్రామ సచివాలయం ఉన్న పేర్లను పెయింట్లతో రాసి శిలా పలకాల మీద ఉన్న కవర్లను చింపి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పెయింట్లు వేసి దౌర్జన్యానికి పాల్పడ్డారు. సంఘటనా స్థలానికి చేరుకున్న కొత్తవలస పోలీస్ సిబ్బంది గవర్నమెంట్ కార్యాలయంలో ఎవరూ లేని సమయంలో వచ్చి పెయింట్లు వేయడంతో స్థానిక సర్పంచ్ సింగంపల్లి గణేష్, చిన్నిపాలెం సర్పంచ్ పవన్ కొత్తవలస పోలీస్ స్టేషన్లో ఇమాంది లక్ష్మణరావు, ఇమాంది కనకరాజు, సింగంపల్లి అప్పలనాయుడు, ఇమాంది పైడిరాజు, ఇమాంది అప్పలరాజుపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే విషయంపై స్థానిక ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్ మాట్లాడుతూ,
చాలా బాధాకరంగా ఉంది. ఏదైతే ఈరోజు ఉత్తరాపల్లి గ్రామ పంచాయతీలో జరిగినటువంటి టీడీపీకి సంబంధించి కొంతమంది దౌర్జన్యంగా సచివాలయంకు ఉన్నటువంటి జగన్ గారి ఫోటో, అలాగే గ్రామ సచివాలయం ఉన్నటువంటి పేరు మీద కూడా చాలా విడ్డూరంగా బాధ అనిపిస్తుంది. గెలిచి ఇంకా 48 గంటలు కూడా అవ్వలేదు. కానీ ఎవరి పని వాళ్ళు చెయ్యాలి. కార్యకర్తలుగా వీరు దౌర్జన్యంగా వచ్చి పెయింట్లు తెచ్చి మొత్తం గ్రామ సచివాలయం పేర్ల మీద పెయింటింగ్ వేసేసి తాళాలు తీసుకొచ్చి గుణపాలు తీసుకొచ్చి రాళ్ళు తీసుకొచ్చేసి లోన్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కూడా తీసేయడానికి ప్రయత్నం చేసి నానా విధ్వంసం సృష్టించడం జరిగింది. చాలా బాధాకరం. ఇలాగే ఈ 5 సంవత్సరాలు మేము ఏదైతే జగన్ గారు చెప్పినటువంటి ఎక్కడ ఏ గొడవ లేకుండా మేము చేయడం జరిగింది. ఎవరి మీద పక్ష కూడా చూపడం జరగలేదు. కానీ ఈరోజు గెలిచిన 48 గంటలు కూడా ఇటువంటి విధ్వంసాలు ఇదేమన్నా రాయలసీమ కాదు. ఈ రకంగా మీరు కానీ వాళ్ళు ప్రోత్సహిస్తే చాలా తీవ్రతగా ఉంటుంది. ఎక్కడ భయపడే పరిస్థితి లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. మేము ఎక్కడ ఎవరిని విపక్ష చూపించలేదు. సంక్షేమ పథకాలు కానీ మరొకటి కానీ మేము చాలా ఫుల్ ప్రేజర్గా వాళ్ళకి ఏదైతే ఉన్నటువంటి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా చేసాం. ఈ రకంగా మీరు ఈ రకంగా వీళ్ళు కానీ కార్యకర్తలు సపోర్ట్ ఇచ్చి ఊరి మీద ఈ రకంగా చేస్తే చాలా తీవ్రతగా ఉంటుంది. మరి హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఇటువంటి గోండాలు మాత్రం వెంటనే అరికట్టకపోతే చాలా తీవ్రంగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడితో ఇది ఆగదు, చాలా సీరియస్గా ఉంటుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.